హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ ఈ బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. ఇది ఈ బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇది వచ్చేసి 34 సైజ్ బ్లౌజ్ అండి. 34 సైజ్ బ్లౌజ్ ఉంది. చెస్ట్ వచ్చేసి 34, బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 అండి. ఈ మెజర్మెంట్ తోటి మనం ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇది వచ్చేసి కస్టమర్ నాకు ఈ మెజర్మెంట్లు ఎప్పుడైనా గుర్తుండడం కోసం కొంచెం జూమ్ చేసి చూపించండి అన్నారు. దానికోసం జూమ్ చేసి చూపించానండి, ఆవిడ నోట్ చేసుకుంటారంట. ఇవి వచ్చేసి ఇప్పుడు ఈ మెజర్మెంట్ తోటి మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ పీస్ని ఇలా నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నాం కదా. ఐరన్ చేసిన తర్వాత ఈ ఓపెన్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా, క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి 34 అనేసి ఇక్కడ వేస్తున్నానండి. 14 ఇంచుల పొడవు, దానికి 1 ఇంచు ఖర్చు. ఇప్పుడు ఈ 1 ఇంచు ఖర్చు అంటే కింద హాఫ్ ఇంచు, తర్వాత వచ్చేసి 14 ఇంచులు. ఇలా 14 ఇంచులు పెట్టాం కదా. ఇలా పెట్టిన తర్వాత ఈ రెండు చోట్ల ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వేసాను, మిడిల్లో 14 ఇంచులు. మన ఒరిజినల్ ఎంత ఉందో దానికి 1 ఇంచు ఖర్చు కలుపుకుంటే పొడవుకి సరిపోతుంది. తర్వాత వచ్చేసి నడుము లూజు వచ్చేసి 27 ఉంది. దాన్ని బై 4 చేస్తే నాకు 7 వచ్చింది కదా. ఈ 7 ఇక్కడ వేసేసుకున్నాం. ఇక్కడ నడుము లూజు బై 4 చేసుకొని 7 అక్కడ వేసాను. తర్వాత వచ్చేసి బ్యాక్లో వేసే డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు. ఇప్పుడు షోల్డర్, మన నడుము లూజు తీసిన తర్వాత షోల్డర్ వచ్చేసి మన బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోవాలండి. ఇది 34 సైజ్ బ్లౌజ్ అంటే మన చిన్న సైజు కిందకి వస్తుంది కదా. దానికోసం వచ్చేసి 5 ఇంచుల షోల్డర్ అనేది వేసుకున్నాను. షోల్డర్ 5 ఇంచులు వేసిన తర్వాత చంక డౌన్ వచ్చేసి 5.5 వేసాను. 5.5 అంటే హాఫ్ ఇంచు మనము back part front part shoulder join చేయడానికి వెళ్తుంది కదా, దానికోసం వచ్చేసి 5.5 వేసాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి కింద పైన సేమ్ వచ్చిందో రాలేదని చూశానండి. తర్వాత వచ్చేసి 34ను బై 4 చేస్తే మనకి 8.5 వస్తుంది. ఇలా 8.5 వస్తుంది కదా, ఈ 8.5ని ఇక్కడ వేసేసుకున్నాం. ఇలా ఇక్కడ 8.5 పెట్టేసుకొని ఖర్చు కోసం 1.5, ఇది మీ ఇష్టం అండి, 1.5 అయినా పెట్టుకోండి, 2 ఇంచులైనా పెట్టేసుకోండి. నేను 1.5 ఇంచులు ఖర్చు పెట్టాను. తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి వచ్చేసి మనకి చిన్న సైజే వస్తుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచు, ఈ కార్నర్లో ఒక 1 ఇంచు, ఇలా 1 ఇంచు ఇలా వేసుకొని దీన్ని ఇలా చంక రౌండింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా చంక రౌండింగ్ ఇచ్చుకున్నాం కదా. చంక రౌండింగ్ ఇచ్చిన తర్వాత చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు రావాలండి. ఇలా నేను 8 ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు ఒక పావు ఇంచు తక్కువ వచ్చింది, మళ్ళీ ఒకసారి అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా సరిపోయిందండి నాకు.
ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పొడవు, నడుము లూజు, షోల్డర్ అవన్నీ వేసేసుకున్నాం కదా. చంక రౌండింగ్ కూడా ఇచ్చుకున్నాము. తర్వాత కట్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు పైన 2 ఇంచులు పెట్టాను. నెక్ డీప్ వచ్చేసి 10.5 ఇంచులు పెట్టాను. పైన 2 పెట్టాను కదా, కింద 2.5 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. ఇలా పైన 2 ఇంచులు, కింద 2.5 పెట్టుకొని ఇలా బాక్స్ లాగా వేసుకొని ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వచ్చింది కదా, రౌండ్ ఇవ్వండి హాఫ్ ఇంచ్కి ఇలా. మరి మీకు ఇంకా వెడల్పు కావాలంటే ఒక పావు ఇంచ్ అనేది ఆ లైన్ దాటి బయట వేసుకున్నా కానీ మీకు రౌండ్ వస్తుంది. కానీ ఈ సైజ్ వారికి ఇలా అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని వెంట నీట్గా కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా కటింగ్ ఇచ్చిన తర్వాత నెక్ను కూడా మనము మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ వెంటనే కటింగ్ ఇచ్చేసుకున్నాం. ఈ నెక్ వచ్చేసి కొందరికి షోల్డర్ జారే ప్రాబ్లం ఉంటుందండి, ఎలా కుట్టినా కానీ బ్లౌజు. అలాంటి వారికి వచ్చేసి నెక్ సైడ్ అనేది ఒక పావు ఇంచ్ అనేది కటింగ్ చేసుకోండి, షోల్డర్ పట్టినట్టుగా ఉండి జారకుండా ఉంటాయి. చూడండి, పైన 2 కింద 2.5 తీసాం కదా, రౌండ్ అనేది మంచిగా వచ్చింది. ఇలా తీస్తేనే మనకి బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డరు డౌన్ ఉన్న వాళ్ళకి అక్కడ తీసుకొని నేను ఈవిడకైతే తీయలేదండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి సెంటర్ వచ్చిన దగ్గర మనము ఇలా సెంటర్ నుంచి కటింగ్ ఇచ్చాం కదా, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని 4 ఇంచుల పొడవుతోటి డాట్ అనేది వేసాను. డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచు, పొడవు వచ్చేసి 4 ఇంచులు. అంటే ఇది బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోవాలండి, బ్లౌజ్ పొడవుని బట్టి డాట్ వేసుకోవాలి, డాట్ లెంత్. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే అండి బ్యాక్ పార్ట్కి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేయాలి. ఇలా చేస్తేనే మనకు మిడిల్లో ఫ్రంట్ పార్ట్కి అనేది ఫ్రీగా ఉంటుంది, క్లాత్ అతుకులు పడకుండా. ఇప్పుడు వచ్చేసి నేను చంక రౌండింగ్ బట్టి ఫోల్డింగ్ వేస్తానండి. ఇలా వేయడం వల్ల మనకి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. చంక లూజ్ వచ్చేసి మనకి 8 ఇంచులు కదా, దానికి 1 ఇంచు కలుపుకొని 9 ఇంచులు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. తర్వాత వచ్చేసి దీనికి మనము కింద పైపింగ్ వేస్తున్నామా, ఇది బార్డర్ తిప్పేస్తున్నామా అనే దాన్ని బట్టి తీసుకోండి. పైపింగ్ వేస్తే పావు ఇంచు, హ్యాండ్ తిప్పేయడం అయితే హాఫ్ ఇంచు, హెమ్మింగ్ అయితే 1 ఇంచు వచ్చేలాగా ఖర్చు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో మనము అది ఇక్కడ మెజర్ చేసుకున్నాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు ఉందండి.
ఇలా 10 ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ వేసాను ఆల్రెడీ, పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది వేసుకున్నాను ఖర్చు కోసం. అంటే 10 ఇంచులు ఉంటే 11 ఇంచులు వచ్చేలాగా వేసాను. తర్వాత ఇది ఏ సైజు బ్లౌజో దాన్ని బట్టి చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది 34 సైజు బ్లౌజు. 34లో 10వ భాగాన్ని ఇక్కడ తీసుకోవాలి. 34లో 10వ భాగం అంటే పావు తక్కువ 3.5 వస్తుందండి. అంటే 3.5 కాదండి, 3.4 వస్తుంది. అంటే 3.5కు ఒక గీత తక్కువ ఇక్కడ వేసుకోవాలి డౌన్ అనేది. ఇలా చంక డౌన్ వేసాం కదా, ఈ డౌన్ కరెక్ట్గా తీయకపోతే మనకు ముడతలు వస్తుందండి. కాబట్టి చెస్ట్లో 10వ భాగాన్ని ఎంత వస్తుందో అది ఇక్కడ చంక డౌన్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్ ఇలా వేసుకున్నాం కదా, వేసేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజు, అలానే మిడిల్ లూజు, హ్యాండ్ చివరి లూజు, మిడిల్ లూజు ఇలా రెండు వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్ ఇలా వేసాం కదా, అక్కడ స్ట్రైట్గా వేసుకొని ఇలా డౌన్ తీసుకోండి. ఇలా డౌన్ కరెక్ట్గా తీయాలండి, లేదంటే చంకలో ముడతలు వచ్చేస్తాయి హ్యాండ్ డౌన్ కరెక్ట్గా తీయకపోతే. ఇక్కడికి నాకు చంక లూజ్ 8 ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి 1.5 ఇంచు ఖర్చు కోసం ఇలా ఖర్చు మార్కింగ్ కూడా చేసుకున్నాం కదా, ఇది 1.5 ఇంచు ఖర్చు మార్కింగు. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5, ఈ మిడిల్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. ఇప్పుడు మనకు హ్యాండ్ మార్కింగ్ పూర్తయిపోయింది కదా. మీకు ఒకసారి డౌట్ ఉంటే బ్లౌజు ఉన్న చంకను దీన్ని ఒకసారి మెజర్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే సరి చేసుకోవచ్చు. బ్లౌజ్కి వచ్చిన చంకకి హాఫ్ ఇంచు తగ్గించి హ్యాండ్ చంక్ అనేది ఉండాలండి. అలా ఉంటేనే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. హ్యాండ్ మిగలడం కానీ తక్కువ పడడం కానీ లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ జాయింట్ పడుతుంది కదా, అది వచ్చేసి వేస్ట్ పీస్లో మనం ఎక్కడైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు మన క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఇప్పుడు వచ్చేసి ఓపెన్ మన సైడ్ ఉండాలి. ఇలా ఓపెన్ సైడే నెక్ వచ్చేలాగా కూడా సెట్ చేసుకుంటేనే క్రాస్ కరెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్లో వేసాం కదా, వేసిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత మనకు మెజర్మెంట్ అంటే ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంతా ఇక్కడ మెజర్ చేసుకోవాలి. నాకు 6.5 ఉందండి, 6.5 వేసేసుకున్నాను. తర్వాత కింది వరకు ఇలా లైన్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. తీసేసిన తర్వాత ఈ చంకలో లోతు తీయాలి, అలానే నెక్ రౌండింగ్ కూడా ఇచ్చుకోవాలి. చంకలో లోతు తీసేటప్పుడు ఇలా బాక్స్ లాగా వేసుకోండి. వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఓన్లీ ఇక్కడ మాత్రమే చంక రౌండింగ్ లోతు అనేది తీయండి. తీస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. మనకి రౌండింగ్ తిరిగే దగ్గర ముడతలు వస్తుంది కాబట్టి అక్కడ లోతు తీసేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఫ్రంట్ నెక్ను కూడా రౌండ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా చెస్ట్లో 10వ భాగాన్ని యూజ్ చేస్తానండి నేను, అంటే ఉక్సు పట్టి లెంత్ కోసం. చెస్ట్లో 10వ భాగం వచ్చేసి 3.4, దానికి 1 ఇంచు కట్ చేసుకున్నాను. ఇలా ఈ 1 ఇంచు ఖర్చు మనకి సేఫ్ బెల్ట్ జాయింటింగ్ మిడిల్ వేసే డాట్కు, అదే ఉక్సు పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా దానికి, అలానే నెక్ పీస్ వేయడానికి కలిపి ఒక 1 ఇంచ్ అనేది తీసుకున్నాను.
తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 3.5 ఇంచులు తీసేసుకున్నానండి. షోల్డర్ సెంటర్ నుంచి 3.5 ఇంచులకు ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇది 3.5 ఉంది. ఇప్పుడు వచ్చేసి దీనికి ఎలా మార్కింగ్ చేసుకోవాలి, డాట్ మార్కింగ్ అనేది చూద్దాం. ఇది వచ్చేసి మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 9.5 ఉందండి, ఖర్చుతో కలుపుకొని మనకి 9 ఇంచులు ఉంది, హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని. తర్వాత వచ్చేసి ఎండింగ్ అంటే షోల్డర్ మిడిల్, సారీ అండి, చెస్ట్ మిడిల్ 9.5 ఉంది, ఎండింగ్ వచ్చేసి 11.5 ఉంది కదా, దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. కింద సేప్ బెల్ట్ జాయింటింగ్కు షోల్డర్ జాయింటింగ్ కలుపుకొని 11.5 వస్తే నేను ఒక 1 ఇంచ్ వేసుకున్నాను, అంటే 12 ఇంచులు వచ్చింది. ఇప్పుడు సరిపోయింది కదా. తర్వాత వచ్చేసి డాట్, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము ఇంచు వేసుకుంటే సరిపోతుందండి. ఈ మిడిల్ నుంచి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఇక్కడ డాట్ అనేది ఎంత తక్కువ పడితే అంత బెటర్ అండి చిన్న సైజుకి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచు పైకి పెట్టాను. ఇలా ఈ ఉక్సు పట్టి దగ్గర నుంచి చెస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా లాస్ట్ ఎండింగ్ వరకు ఇలా మనం లైన్ వేసుకోవాలి. ఇలా షేప్ వచ్చిందంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలా కాకుండా మనము పైకి గీసిన చెస్ట్ సైజ్ సరిపోదు, కిందికి గీసిన లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి బ్లౌజ్ సైజుని బట్టి పెట్టుకోండి. నేను వచ్చేసి ఇది కొల తీసుకున్నానండి కస్టమర్ నుంచి, చెస్ట్ పాయింట్ అనేది, chest middle point, ending point. మీరు అలా తీసుకున్నప్పుడు చెస్ట్లో మూడో భాగాన్ని తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చెస్ట్లో మూడో భాగం తీసుకుని దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చాం కదా, మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాను. ఈ షేప్ చూస్తేనే తెలుస్తుందండి ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందనేసి. ఇప్పుడు మనము వీటికి వచ్చేసి సేప్ బెల్టులు తీసుకోవాలి కదా. సేప్ బెల్టులు తీసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా సమానంగా ఉందో లేదో చూసుకోవాలండి. ఇక్కడ కొంచెం నాకు ఒక పావు ఇంచు ఫ్రంట్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, దాన్ని లైట్గా కట్ చేసుకున్నాను. లోతు కూడా మనకి కరెక్ట్గా వచ్చిందండి. ఓన్లీ మిడిల్లో మాత్రమే లోతు రావాలి. షోల్డర్ దగ్గర కానీ స్టిచ్చెస్ దగ్గర కానీ చేసామంటే మనకి బ్యాక్ ఫ్రంట్ ఎగుడు దిగుడు అయిపోతుంది. తర్వాత వచ్చేసి దీనికి సేప్ బెల్ట్ మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ పట్టీని అలానే సేప్ బెల్ట్ని అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు కోరంచుల దగ్గర నేను ఇంచు వెడల్పుతోటి అలానే నడుము లూజ్ ఎంత ఉందో అంత వచ్చేలాగా ఈ పట్టీని అనేది కట్ చేసుకున్నాను. ఇవి రెండు పీసెస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి సేప్ బెల్ట్. సేప్ బెల్ట్ వచ్చేసి మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసాం కదా, వాటికి ఖర్చులు యాడ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు ఈ వచ్చిన దాంట్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించానండి లూజు. మనం డాట్ పట్టడంలో తగ్గిపోతుంది కదా, కాబట్టి ఒక హాఫ్ ఇంచు తగ్గించాను, ఇక్కడ తగ్గించి వేసుకున్నాను. తర్వాత ఇక్కడ 3.5 ఖర్చుతో కలిపండి. ఇక్కడ 2 వస్తే 2.5 వేస్తున్నాను.
ఇలా 3.5 ఇంచుల దగ్గర వేసుకోవాలండి. డాట్ మనకు అక్కడే వస్తుంది కదా. 2.5 వేసాను. ఈ చివరిలో 3 ఇంచులు వస్తే 3.5 వేసుకున్నాను, అంటే హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా సేఫ్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా మనకి. ఇక్కడ 2 వచ్చాయి, మరో 2 కట్ చేసుకుంటే సరిపోతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇలా సేఫ్ బెల్ట్ కట్ చేసాం కదా, 2 కట్ చేసామండి. మరొక 2 వేస్ట్ పీస్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్కి ఇక్కడ జాయింట్ కావాలి కదా, మనం ఈ జాయింట్ ఈ మిగిలిన పీస్లోనే తీసుకున్నాం. ఇక్కడ తీసేసుకుంటే సరిపోతుందండి మనకి. క్లాత్ మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా చూసుకోవాలి. ఫస్టే కట్ చేసామంటే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ అయిపోతుంది కదా. వేస్ట్ క్లాత్లో మనం ఒక సైడ్ నుంచి తీసామంటే నెక్ పీస్లో కూడా మనకి క్లాత్ అనేది ఇందులోనే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు లైనింగ్ కట్ చేసాం కదా, అలానే మెయిన్ పీస్ని కూడా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మెయిన్ పీస్ చూసుకోండి, డిజైన్ని బట్టి వేసుకోవాలండి. ఇది ఎటు సైడ్ చూసినా డిజైన్ ఓకే అంటే మనము కరెక్ట్గా వేసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని ఫ్లవర్ మోడల్ అలా ఉంటాయి కదా, పైకి కిందికి అవుతుంది, అలాంటి వాటిని మాత్రం చూసేసుకోండి. ఇవి వచ్చేసి నాకు బార్డర్ వచ్చిందండి. ఒక సైడ్ మాత్రమే చెమ్కీ బార్డర్ ఇచ్చాడు, ఒక సైడ్ ప్లెయిన్ బార్డర్ ఇచ్చాడు. కాబట్టి నాకు 2 హ్యాండ్స్ ఒక సైడ్ రావడం కోసం ఇలా 4 లేయర్లో ఫోల్డింగ్ పెట్టుకున్నాను. ఇవైతే హ్యాండ్కి సరిపోవండి, సైడ్ జాయింట్లు పడతాయి. కానీ మనకు సేమ్ రావాలి కదా 2 హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ నేను డబుల్ ఫోల్డ్ అంటే 4 లేయర్లు 2 హ్యాండ్స్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత వీటికి సైడ్లో క్రాస్లు ఏమైనా ఉంటే తీసేసుకొని వీటికి జాయింట్లు కూడా కట్ చేసుకుందాం. ఈ జాయింట్ల కోసం వచ్చేసి ఇప్పుడు కట్ చేయట్లేదండి, క్లాత్ వేస్ట్ అవుతుంది. బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత మిగిలిన పీస్లో ఈ చంక పీస్లు అనేది కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్ కోసం ఇలా నిలువు ఫోల్డింగ్ చేసాం కదా, నిలువు ఫోల్డింగ్ చేసినప్పుడు మన లైన్స్ కానీ డిజైన్ కానీ నిలువు ఉన్నాయో అడ్డం ఉన్నాయో చూసి బాడీని అనేది కట్ చేసుకోవాలి. ఇది నిలువే ఉన్నాయండి, డిజైన్ కరెక్ట్గానే ఉంది, అలానే ఈ లైన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల నేను బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ను ఇలానే కట్ చేస్తున్నాను. అలా కాకుండా అడ్డం ఉండిందంటే మీరు క్లాత్ ఫోల్డింగ్ అనేది మార్చుకోండి. ఇప్పుడు ఇది కరెక్ట్గానే ఉందండి, ఇలానే వేసి నేను బ్యాక్ పార్ట్ను కట్ చేస్తున్నాను. మన ఛానల్